Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి మరియు వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే 2019 ఎండింగ్ 12వ నెల బండి ఫ్రెండ్స్, మన BS4 vehicle. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా మంచి కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. బండి టైర్లు వచ్చేసి 3 సీల్ టైర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. బండి కండిషన్ పరంగా మంచిగా ఉంది. బండి పేపర్లు అయితే అయిపోయాయి. బండి అయితే మనం పేపర్లు అనేది చేయించుకోవాలి. బండికైతే ఫైనాన్స్ ఉన్నది ఫ్రెండ్స్. అదే ఈఎంఐలు ఉన్నాయి, కంతులు ఉన్నాయి. ఇంకా 9 కంతులు అయితే ఉన్నాయని అయితే ఓనర్ అయితే చెబుతున్నారు. ఒక నెల కంతు వచ్చేసి 6,400 రూపాయలని అయితే చెబుతున్నారు. ఇంకా 9 కంతులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా 9 ఈఎంఐలు అయితే ఉన్నాయి. మంత్లీ ఈఎంఐ వచ్చేసి 6,400. ఓనర్ అయితే చేతికి 1,10,000 రూపాయలు అయితే ఇవ్వమని అయితే చెబుతున్నారు. అది కూడా ఫిక్స్ అమౌంట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి చెక్ చేసుకున్న తర్వాతనే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఓనర్ దగ్గర జీరాక్స్ పేపర్లు మాత్రమే ఉన్నాయి. ఒరిజినల్ పేపర్స్ వచ్చేసి మన ఫైనాన్స్ ఆఫీస్ దగ్గర అయితే ఉంటాయండి. మన ఫైనాన్స్ మొత్తం క్లియర్ అయిపోయాక మనకి ఒరిజినల్ పేపర్స్ అయితే హ్యాండ్ ఓవర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ వచ్చేసి ఓనర్ దగ్గర మామూలు డాక్యుమెంట్స్ జిరాక్స్ అయితే ఉన్నాయి. అవైతే మీకు ఇస్తారు. మీరైతే కంటిన్యూ ఫైనాన్స్ మీద అయినా కట్టుకోవచ్చు, లేదా మొత్తం క్లియర్ చేయించుకొని మేము బండి తీసుకుంటామన్నా కానీ మొత్తం క్లియర్ చేసుకొని ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే తీసుకోవచ్చు. బండి పేపర్లు అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. బండి ఓనర్ వచ్చేసి ఇతను సెకండ్ ఓనర్ అయితే చెబుతున్నారు. బండి ఫస్ట్ ఓనర్ అయితే కాదు, ఈయన పేరు మీద లేవు పేపర్లు. మొత్తం మీరు తీసుకోవాలనుకుంటే ఫస్ట్ ఓనర్ దగ్గర కూడా మొత్తం మీ పేరు మీద మార్పించుకోవాల్సి వస్తుంది. ప్రజెంట్ అయితే ఈయన సెకండ్ ఓనరు. బండి అయితే ఇంజన్ కండిషన్ బాగుంది. 3 సీల్ టైర్స్ ఉన్నాయి. మొత్తం బండి అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన జోగులాంబ గద్వాల్ డిస్టిక్లో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్ని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి నా మరిన్ని వీడియోస్ చూడడానికి. Thank you for watching friends. మరొక వీడియోతో కలుద్దాం.